JANAGALAM NEWS కి స్వాగతం.
ఆలూరు తాలూకు హొళగుంద మండలం గెజ్జలి గ్రామానికి మన ఆలూరు ఇన్ఛార్జి వైకుంఠం జ్యోతి మేడం గారికి ధన్యవాదములు. ఆ, మన బట్టలు కుట్టే మిషన్ పదమూడు మిషన్లు ఈరోజు మన వైకుంఠం జ్యోతి మేడం గారు ఇచ్చినారు. సబ్సిడీ కింద పద్నాలుగు వేల రూపాయల మిషన్ ఇది సబ్సిడీ కింద ఏడు వేలకే ఇచ్చింది మేడము. మన ఆలూరు వైకుంఠం జ్యోతి మేడం గారికి నమస్కారము. ఆ, అలాగే నేను మాట్లాడేది ఆ, ఆలూరు మార్కెట్ డైరెక్టర్ ముల్లా నబీరేశ్వర గారు నేను మాట్లాడేది. ఆ మనకు వైకుంఠ జ్యోతి జ్యోతి మేడం గారు ఆ, మన మన ఊరికి చాలా మేలు చేసింది కుట్టు మిషన్ ఇచ్చి. ఆ మేడం గారికి ధన్యవాదములు.
ఆలూరు తాలూకా హొళగుంద మండలం మన గెజ్జలి గ్రామంలో మన టీడీపీ ఇన్ఛార్జ్ అయిన జ్యోతి వైకుంఠం జ్యోతి మేడంకి ధన్యవాదములు. మన గెజ్జలి గ్రామంలోని పదమూడు కుట్టు మిషన్లు ఇచ్చినారు. ఈ కుట్టు మిషన్లు బయట బజార్లో తీసుకుంటే పద్నాలుగు వేలు పడతాయి. మనకు సబ్సిడీలో ఏడు వేలకి ఇచ్చినారు. ఈ కుట్టు మిషన్లు ఇవ్వడం వలన ఎంతో మంది ఆడపిల్లలకి ఎంతో లాభాలు వస్తాయి. ఈ కుట్టు మిషన్లు మనకు అందించినందుకు వైకుంఠం జ్యోతి గారికి మా తరపున ధన్యవాదములు.
జ్యోతి మేడం జ్యోతి మేడం గారికి జ్యోతి మేడం గారికి ధన్యవాదాలు.